తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం ఇది. రేపు సరెండర్ కావాలి అంటూ మాజీ IPS అధికారి ప్రభాకర్ రావుకి సుప్రీంకోర్టు ఆదేశించింది. కానీ ఫిజికల్ గా టార్చర్ చేయొద్దు అని కూడా కండిషన్ పెట్టింది. ఎస్, ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ క్లైమాక్స్ కు వచ్చినట్టే కనిపిస్తోంది. ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ ని రద్దు చేయాలని 4 నెలల క్రితం తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ఈ సందర్భంగా అనేక రకాలుగా వాదనలు జరిగాయి. 10 సార్లు విచారణకి పిలిచినా ఇన్వెస్టిగేషన్ కి సహకరించట్లేదని, ఐఫోన్ పాస్వర్డ్స్ అన్ని రీసెట్ చేసుకున్నారని వాదించింది ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా వాదిస్తూ ఉన్నారు. అయితే చాలా సార్లు ప్రభాకర్ రావుని అరెస్ట్ చేయకుండా రిలీఫ్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ప్రభుత్వం మాత్రం గట్టిగా ఉంది. అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ గా చేసిన ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే నడుచుకున్నట్టుగా మిగతా నిందితులంతా కూడా చెప్తూ వచ్చారు. ఇప్పుడు కింగ్ పిన్ ఆయనే అనేది నిర్ధారణ అయింది కాబట్టి ప్రభాకర్ రావు సరెండర్ అయితే ఫోన్ ట్యాపింగ్ కేసు ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ పిఎస్ లో రేపు ఉదయం 11 గంటలకు ప్రభాకర్ రావు లొంగిపోబోతున్నారు. అదే ఫిజికల్ గా ఎటువంటి వేధింపులకు పాల్పడవద్దు అని కోర్టు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో విచారణను ఏ రకంగా ముందుకు తీసుకువెళ్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు ఫుల్ డీటెయిల్స్ తో. Praneetha, so phone tapping case ఒక కొలిక్కి వచ్చేస్తున్నట్టుగానే భావించవచ్చా ఈ పరిణామంతో?
దాదాపు కొలిక్కి వచ్చినట్టే భావించాలి. ఎందుకంటే గతంలో ప్రభాకర్ రావు ఎన్నిసార్లు విచారణకి అటెండ్ అయినా సరే తమ విచారణకు సహకరించలేదు అనేటువంటిదే ప్రధాన వాదనతో సుప్రీంకోర్టులో ప్రభుత్వం పలుసార్లు వాదనలు వినిపించింది. ఆయనకు ఇచ్చినటువంటి రిలీఫ్ని రద్దు చేయాల్సిందిగా చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టులో వాదనలు వినిపించింది. సో ఈ రోజు కూడా ఇదే తరహా వాదనలు వినిపించింది ప్రభుత్వం. దీంతో ప్రభాకర్ రావును రేపు సరెండర్ కావాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జూబ్లీహిల్స్ పిఎస్లో దర్యాప్తు అధికారిగా ఉన్నటువంటి వెంకటగిరి ముందు లొంగిపోవాల్సిందిగా చెప్పింది. అండ్ సేమ్ టైం అటు పోలీసులకు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ని సుప్రీంకోర్టు ఇచ్చింది. ఎక్కడా కూడా ఫిజికల్ హరాస్మెంట్ చేయొద్దు, ఫిజికల్గా ఎట్లాంటి హార్మ్ చేయొద్దు అనేటువంటి ఒక కండిషన్ని కూడా పెట్టింది. అండ్ ప్రభాకర్ రావు తరపు అడ్వకేట్ కోరినటువంటి విషయం ఒకటే, కస్టోడియల్ ఇంట్రాగేషన్కి అనుమతి ఇవ్వాలని కోరారు. దానికి సంబంధించి వచ్చే శుక్రవారం వింటానంటూ కూడా సుప్రీంకోర్టు ఫర్దర్గా అప్పటికి వాయిదా వేసింది. అయితే ప్రభాకర్ రావు అరెస్ట్ అనేటువంటిది ఈ కేసులో ఎప్పటి నుండో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. గత ఏడాది అంటే జూన్ 2024లో ప్రభాకర్ రావు అమెరికా నుండి ఇండియాకి వచ్చాడు. ఆ తర్వాత పోలీసుల ఎదుట దాదాపు 7-8 సార్లు అతడు దర్యాప్తు అధికారుల ముందు అటెండ్ అయ్యారు. సో ఏ రోజుకు ఆ రోజు ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాతనే అతన్ని పోలీసులు ఇంటికి పంపిస్తూ వచ్చారు. కానీ అతడు దర్యాప్తుకి ఏమాత్రం సహకరించలేదు. అడిగినటువంటి విషయాలకు ఎక్కడా కూడా లోతైనటువంటి సమాధానం చెప్పలేదు అనేటువంటిది అప్పట్లో దర్యాప్తు అధికారులు అటు ప్రెస్ మీట్లలోనూ స్పష్టం చేశారు. ఆ తర్వాత సుప్రీంకోర్టులోనూ కొన్ని వీడియో రికార్డింగ్స్ సైతం, అంటే మొత్తం ప్రభాకర్ రావు గతంలో అటెండ్ అయినటువంటి టైంలో ఏ విధంగా విచారణకు సహకరించలేదనేటువంటి అంశాలను కూడా సుప్రీంకోర్టు కూడా సబ్మిట్ చేశారు. సో దాని తర్వాత ఈరోజు అన్నింటినీ పరిశీలించి ప్రభాకర్ రావును సరెండర్ కావాల్సిందిగా సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. సో ప్రభాకర్ రావు ఫర్దర్ విచారణ ఇప్పటి నుండి ఫోన్ ట్యాపింగ్ కేసు మరొక మరుపు తిరుగుతుందనేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కేవలం పోలీస్ అధికారుల పాత్ర పైన మాత్రమే ఇన్వెస్టిగేషన్ నడుస్తూ వచ్చింది. సో ఇప్పుడు వన్స్ ప్రభాకర్ రావు నోరు విప్పితే ఇందులో పొలిటికల్ ఆస్పెక్ట్స్ని దర్యాప్తు అధికారులు టచ్ అయిపోతున్నారా, ఒకవేళ టచ్ చేస్తే ఎవరెవరికి నోటీసులు ఇస్తారు అటువంటిది కూడా చూడాల్సింది. ఆల్రెడీ ఇప్పటికే 618 మందికి సంబంధించినటువంటి విఐపీలు, ప్రముఖులు, పొలిటీషియన్స్ అందరికీ సంబంధించినటువంటి నంబర్స్ ట్యాప్ అయ్యేటువంటిది బహిరంగంగానే పలు ప్రెస్ మీట్లలో అప్పుడు ఉన్నటువంటి సిపిలు కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి. చాలామంది స్టేట్మెంట్స్ని police స్టేషన్కి పిలిపించి విచారించారు.
Right,
అటు కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చేశారు. సో ఇప్పుడు ప్రభాకర్ రావు సరెండర్ అయిన తర్వాత ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయో చూడాల్సింది. మళ్ళీ పొలిటికల్ లీడర్స్కి నోటీసులు ఇచ్చి వాళ్ళ అరెస్ట్ వరకు వెళ్తుందా లేదా చూడాల్సింది.
thank you Praneetha.